హాయ్ నమస్తే అండి, welcome to MD vari vantalu. ఈరోజు నేను సగ్గుబియ్యంతో పాయసం చేస్తున్నానండి. అంటే సగ్గుబియ్యం పాయసం అందరం చేస్తాము, కొంచెం ఇది డిఫరెంట్గా చేస్తున్నాను అనమాట. దానికోసం నేను ఒక కప్పు సన్నవి సగ్గుబియ్యం తీసుకున్నాను, ఒక పావు కప్పు అయితే మిల్క్ పౌడర్ అండి, అదేవిధంగా డ్రై ఫ్రూట్స్, అదేవిధంగా ఒక హాఫ్ కప్పు నేను బ్రౌన్ షుగర్ తీసుకున్నాను. బ్రౌన్ షుగర్ బదులు మీరు కావాలంటే వైట్ షుగర్ అయినా తీసుకోవచ్చు. బ్రౌన్ షుగర్ హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి అని నేను ఇది తీసుకున్నానండి. మీరు ఆ ప్లేస్లో బెల్లమైనా వాడుకోవచ్చు, ఆప్షనల్ అండి, మీ ఇష్టం. ఈ మూడిట్లో ఏదైనా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఒక పావు లీటర్ అయితే చిక్కటివి పాలు తీసుకున్నాను. అదేవిధంగా ఫ్రూట్స్ అండి, నేను చెప్పాగా ఇది కొంచెం డిఫరెంట్ హెల్దీ అని ఇదే అనమాట. మిల్క్ పౌడర్ అను ఈ ఫ్రూట్స్ అనమాట ఎక్స్ట్రాగా మనం యాడ్ చేసేది. దీనివల్ల టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. దీనికోసం నేను గ్రీన్ గ్రేప్స్ తీసుకున్నానండి, సీడ్లెస్వి, బ్లాక్ తీసుకున్నానండి. మీరు గ్రీన్ వైనా వేసుకోవచ్చు. నేను సగ్గుబియ్యాన్ని అయితే ముందుగానే నానబెట్టుకున్నాను అనమాట, అరగంట ముందుగా నానబెట్టా. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు వీటిని అయితే మనం ఉడికించుకోవాలి కదా. ఇప్పుడు ఒక పొయ్యి మీద పెట్టేసుకొని వీటిని ఉడికించేసుకుందాం. ఒకటికి 2 కప్పులు పోసుకోండి వాటర్, కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేనైతే ఒకటికి 2 కప్పులు వాటర్ పోసి ఉడికించుకుంటున్నాను అనమాట. ఇది జాగ్రత్తగా అడుగంటకుండా ఉడికించుకోండి, ఎందుకంటే సగ్గుబియ్యం ఫాస్ట్గా అడుగంటుతుంది కదా, అందుకని చెప్పేసి అని కొంచెం దగ్గరే ఉండి జాగ్రత్తగా అడుగంటకుండా ఉడికించేసుకోండి. సో మనం డ్రై ఫ్రూట్స్ మిగతా ప్రిపరేషన్ ఉంది కదా, దీన్ని అయితే మరొక పొయ్యి మీదకి షిఫ్ట్ చేసేసుకుందాం. మరొక పొయ్యి మీద ఉడికించేసుకుందాం. ఇప్పుడు నేనైతే డ్రై ఫ్రూట్స్ కోసం ఒక చిన్న బాండి పెట్టుకున్నాను అండి. పోపు వేసే బాండి ఉంటుంది కదా, అది పెట్టేసుకుంటున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అయితే నెయ్యి మీ ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కిస్మిస్ కావాలంటే మిగతా డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. ఇవి ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక బాండి పెట్టుకుందామండి. కొంచెం ఫ్రీగా వెడల్పుగా ఉండే బాండి పెట్టేసుకుందాం మన స్వీట్ తయారు చేసుకోవడం కోసం. ఇందులో నేను చూపించే కదా పాలు, ఈ పాలు యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా చిన్న కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను, ఇవి చిక్కడి పాలు అడుగంటుతాయని కొంచెం యాడ్ చేశా. ఇందులోనే మన పాలు మరిగేటప్పటికల్లా మిల్క్ పౌడర్ చూపించాను కదా, అందులో కొంచెం పాలు పోసి అయితే ఉండలేకుండా కలుపుకోవాలి. ఎందుకంటే వీటిని ఇప్పుడు ఈ పాలలో యాడ్ చేస్తాం. ఈ పాలు మరుగుతున్నప్పుడు మనం బౌల్లో చూపించే కదా కలిపి మిల్క్ పౌడర్ ఆ పాలు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇది యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అంటే ఇది ఒకసారి నేను ఇంట్లో మిల్క్ లేకపోతే అప్పటికప్పుడు స్వీట్ అనుకుంటే ఓన్లీ ఈ మిల్క్ పౌడరే పాలలాగా చేశాను, అప్పుడు చాలా బాగుంది అనిపించిందండి. అందుకని మీరు కూడా ట్రై చేస్తారని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇందులోనే నేను బ్రౌన్ షుగర్ యాడ్ చేస్తున్నాను, ఒక హాఫ్ కప్పు. ఇవి కొంచెం మరిగాక ఇలాచీ అండి, ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకోండి. బ్రౌన్ షుగర్ వేయడం వల్ల చూడండి కొంచెం లైట్ కలర్ చేంజ్ అయ్యాయి.
ఇందులోనే ఇలాచి. ఈ స్వీట్ చాలా హెల్దీ అండి. సేమ్ ప్రాసెస్ అంతా పాయసం లానే ఉంటుంది, కాకపోతే ఇందులో మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నాం, ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాం అంతే. కానీ టేస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. పాలు మరిగాక ఇందులోనే ఉడికించుకున్న సగ్గుబియ్యం అయితే యాడ్ చేసుకోండి. మిల్క్ పౌడర్ యాడ్ చేయడం వల్ల మంచిగా చిక్కగా థిక్గా చాలా చాలా బాగుంటుంది. చాలా టెంప్టింగ్గా ఉందన్నమాట. సో మన స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇందులోనే మనం వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసేసుకోవాలి. అదేవిధంగా ఫ్రూట్స్ కూడా సన్నగా కట్ చేసినవి ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. నేను బనానా వేయట్లేదండి ఇప్పుడే, అవి నల్లబడతావని తినే ముందు యాడ్ చేసుకోవచ్చని ఇందులో వేయట్లేదు, మీకు చూపించట్లేదు అంతే. చూసారు ఎంత టెంప్టింగ్గా ఉందో. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 20 మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాతకి సర్వ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది, చాలా హెల్దీ. పిల్లలు మాత్రం చాలా ఇష్టపడతారండి. రేపు శివరాత్రి పండక్కి స్వామివారికి నైవేద్యంగా కూడా పెట్టుకోండి, చాలా హెల్దీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.